Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందును గాక. యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము. కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు, ఈ పునరుద్ధానపు దినమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. దేవుని మందిరం యొక్క విశిష్టత తెలిసిన వారు, దేవుని మందిరం యొక్క ప్రాధాన్యత తెలిసిన వారు దేవుని మందిరాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడరండి. మనలో చాలామంది ఆదివారమే పనులు పెట్టుకుంటారు, ఆదివారమే ఫంక్షన్లు పెట్టుకుంటారు, ఆదివారమే ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని దేవుని మందిరానికి వెళ్లకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, సమయాన్ని దుర్వినియోగం చేస్తారు. ఈ లోక కార్య కార్యక్రమాలకి అధికంగా సమయాన్ని వెచ్చిస్తాము, కానీ మనము దేవుడికి ఇచ్చే ఒక్క రోజు కూడా, మరి ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం గడపాలి. కానీ మనము ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారాలు చేసుకోవాలి. కాబట్టి ఒక పునరుద్ధానపు దినాన్ని దేవుడు మన కొరకు ఏర్పాటు చేశారు. కాబట్టి ఆయన తిరిగి లేచిన దినము, ఆ దినమందు ఆయన సమాజ మందిరంలో కూడి ఆయన్ని ఆరాధించాలనేది ఆయన ఆశ. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ యొక్క ఆదివారాన్ని కూడా దొంగిలించేవారు ఎంతమంది లేరండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము ఈ వాక్యాన్ని వింటున్న నీతోనే దేవుడు సూటిగా మాట్లాడుచున్నాడు. ఎన్నోసార్లు దేవుని యొక్క పునరుద్ధానపు దినాన్ని నీవు నిర్లక్ష్యం చేసి ఉన్నావు. ఆదివారం మందిరానికి రాకుండా నీ ఇష్టానుసారంగా నీవు జీవించి ఉన్నావు. లోకానికి పాపానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఉన్నావు. కాబట్టి దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్న మాట ఏమిటంటే, సమయము బహు తక్కువగా ఉన్నది, పొట్టువలే గతించిపోతుంది. ఇంకెందుకు నీవు నిర్లక్ష్య స్వభావంతో జీవిస్తున్నావు? ఎందుకు నాకు మందిరాన్ని నీవు దొంగిలిస్తున్నావు అని దేవుడు మాట్లాడుచున్నాడు. మన దేహమే దేవుని ఆలయమని దేవుడు లేఖనాల్లో వ్రాసి ఉంచారు. కానీ మనం ఒక సమాజముగా సహవాసముగా కూడి దేవుని ఆరాధించాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మనకి సహవాసము సమాజముగా కూడుట ఎందుకంటే మన ఆత్మీయ జీవితాన్ని మనము బలపరుచుకోవడానికి, మనలో తప్పిదములు ఉంటే సరిచేసుకోవడానికి, మనలో దేవునికి ఆయాసకరమైనది ఏదైనా ఉంటే దాన్ని తొలగించుకోవడానికి, ఇంకా మనము క్రీస్తులో ఏ రీతిగా బలపడాలో తెలుసుకోవడానికి. అందుకనే ఒక మాట ఉంటుంది కదండి, కొందరు మానుకొనున్నట్లు నీవు సమాజముగా కూడుకొనుట మానుకోవద్దు. ఖచ్చితంగా మీరు సమాజముగా కూడాలి, నా మందిరంలో పాటలు పాడాలి, ప్రార్థించాలి.
నా మాటల చేత మీరు తృప్తి నొందాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డ, యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదం పొందుతాడంట. దేవుని నామం పేరట వచ్చిన నీవు ఊరకనే వెళ్ళాను వచ్చాను అని ఉంటే సరిపోదు, కానీ నేను వచ్చాను, నా దేవుడు నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని నీవు హృదయవాంఛ కలిగి ఎప్పుడైతే ఆయన మందిరంలో ప్రవేశిస్తావో దేవుడు అప్పుడు మెండైన దీవెనను ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తారు. యెహోవా మందిరములో నుండి మిమ్ములను దీవించుచున్నాడు గొప్ప దేవుడు. ఆయన మందిరంలో ఆయన ప్రసన్నత ఉంది, ఆయన తేజస్సు ఉంది. ఆయన అనేకమైన సమస్యల చేత, వేదన చేత, బాధ చేత వచ్చిన నిన్ను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఒట్టి పాత్రగా వచ్చిన నిన్ను ఆయన త్రోసివేసే దేవుడు కాదు. కానీ నిండైన ఆయన దీవెన చేత, ఆశీర్వాదం చేత నిన్ను నింపి బలపరిచే దేవుడు. మరి అరవై ఐదవ సంకీర్తన నాలుగో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉందండి. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. ఆయన మందిరంలో ఉంటే మందిరంలో ఉంటేనే ధన్యత అని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుదము. మందిరంలో మేలు దొరుకుతుంది అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడండి. మరి మేలు కలిగించే స్థలం ఏదైనా ఉంది అని అంటే మనుషుల వద్ద మనకు మేలు జరగదు. మనం మనకి కీడు జరగాలని, మనం ఎప్పుడు నాశనం అయిపోవాలని మనుషుడు కోరుకుంటాడు. అది మనిషి స్వభావం. కానీ దేవుడు మనకు మేలు చేయాలని కోరుకునే దేవుడు మన పక్షంగా ఆయన మందిరంలో ఉండి మనల్ని పిలుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలయ్యా. నీ మందిరంలో ఉన్న నీ సన్నిధి, నీ ప్రసన్నత ప్రభువా మేము అనుభవించినట్లు మీ కృప చూపండి నాయన. ఇదిగో ప్రభువా తండ్రి, నీ మందిరంలోనికి ప్రభువా అయ్యా నిన్ను సమీపించే ప్రభువా అయా ఆ కృపను ప్రభువా మాకు సహాయ సమృద్ధిగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని బలపరచండి, మీ వాక్యం చేత మమ్మల్ని సంతృప్తి పరిచి మీ చిత్తానుసారంగా నడిపించమని అయా మీ కృపలో మమ్మల్ని బలపరిచి ప్రభువా అయా మిమ్మల్ని బట్టి అతిశయించే ధన్యతను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.